కృష్ణానది తీరాలు మరోసారి విచిత్ర దృశ్యాలకు వేదికయ్యాయి. నాగాయలంకలోని రామలింగేశ్వర స్వామి గుడి వెనుక నది చేరులో ఆకస్మాత్తుగా పాములు ప్రత్యక్షమై స్థానికులను ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. ప్రతి కార్తీక మాసంలో ఇదే విధంగా పాములు కనిపిస్తున్నాయని గ్రామస్తులు చెప్తున్నారు. ఈ దృశ్యాలు భక్తుల్లో భయాన్ని, మరికొందరిలో భక్తి భావాన్ని కలిగిస్తున్నాయి. మరి అసలు అక్కడ ఏమి జరుగుతోంది? వివరాల్లోకి వెళ్దాం. కృష్ణా జలాల్లో అలమటిస్తున్న ఈ పాముల దృశ్యాలు నాగాయలంక ప్రజలను ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. రామలింగేశ్వర స్వామి గుడి వెనుక భాగంలో నదీ ప్రవాహం తగ్గిన సమయంలో ఇలా పాములు బయటకు రావడం కొత్తేమీ కాదని స్థానికులు చెప్తున్నారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసం రాగానే ఉదయం వేళల్లో ఈ ప్రాంతంలో పాముల కదలికలు కనిపించడం ఒక సహజ ప్రక్రియగా భావిస్తున్నారు. కొందరు దీన్ని దేవుని సూచనగా నమ్ముతుండగా, మరికొందరు ఇది నది పరిసర ఎకోసిస్టంలో జరిగే సహజ మార్పుల మూలమే అంటున్నారు. భయం కలిగించే ఈ దృశ్యాలు భక్తులను మాత్రం ఆపడం లేదు. గుడిలోకి వచ్చేవారు పాములను ఆరాధనగా చూస్తూ తమ కార్తీక దీపాలు వెలిగిస్తున్నారు.
హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర.